Alah Oke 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 oke

పుల్లికాట్ లేక్ వ్యూ రిసార్ట్ ఓపెనింగ్ కి నేను చీఫ్ గెస్ట్ గా పిలిచినందుకు చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రాంతంలో నా చేతుల మీదుగా ఓపెన్ చేయించారు ఖచ్చితంగా ఇది సూపర్ సక్సెస్ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆఫ్టర్ కోవిడ్ ప్రజలందరూ కూడా ఫ్యామిలీస్ తో ఈరోజు టూరిజం స్పాట్స్ కి వెళ్ళి లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నారు కోవిడ్ వచ్చిన తర్వాత అందరికీ ఈ ఆలోచన వచ్చింది అంతకుముందు డబ్బులు దాచుకున్నామా ప్రాపర్టీలు చేసుకున్నామా అనుకునే వాళ్ళే తప్ప లైఫ్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉండేవారు కాబట్టి కోవిడ్ మనకి మంచి నేర్పించిందని నేను అనుకుంటున్నాను ఒకటి ఎక్సర్సైజ్ చేయటం హెల్తీ లైఫ్ కి రెండు హ్యాపీగా ఫ్యామిలీస్తో హాలిడేస్ లో ట్రిప్ చేయటం లేకపోతే అందరూ బిజీగా ఉంటే ఒకరితో ఒకరికి మానవ సం రాబోయే కాలంలో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితం ఉన్నంతలో సంతోషంగా ఉండాలని అని ఈరోజు ఖర్చు పెడుతున్నారు కాబట్టి మన టూరిజంలో ఆంధ్రప్రదేశ్ ఈరోజు దేశంలోనే థర్డ్ ప్లేస్ లో ఉంది అంటే మనకున్న టూరిజం స్పాట్స్ చాలా సపోర్టివ్ అని కూడా చెప్పగలరు ఎందుకంటే మనకి నాచురల్ టూరిజం స్పాట్స్ తో పాటు మంచి హోటల్స్ అలాగే చాలా పవర్ఫుల్ టెంపుల్స్ కూడా ఉండటం అనేది చాలా అసెంట్ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు సో నేను మంత్రి తర్వాత గోయిన్ టెంపుల్ ఇప్పటికే ఇప్పటికే నలభై హోటల్ని ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో ఈరోజు రెన్యువేషన్స్ చేయించి ఈరోజు పర్యాటకలకి అందించే కార్యక్రమం చేస్తున్నా అన్ని చోట్ల కూడా సక్సెస్ఫుల్ గా టూరిజం మంచి వస్తుందన్న డి అందుకే ప్రభుత్వానికి ఆదాయం యువతకి ఉద్యోగం ప్రజలకి ఆనందం అందించే రంగం మా పర్యాటక రంగం ఇది ఇలాగే ప్రజలకి ఆనందాన్ని అందిస్తూ వారికి కన్నులని మృదు చేస్తూ వారికి చక్కటి ఆతిథ్యాలతో వారందరినీ కూడా ఇప్పించే విధంగా మా వారు ముందుకు వెళ్తున్నారు సగే ఆల్ ది బెస్ట్ టు కునిపట్ లేక్ రిసార్ట్ హోనెస్ట్ ఇక్కడ నా staff కి అందరికీ కూడా హనీబూట్ నమస్కారం చేస్తు బ్రహ్మ సదాశ్వరార్ తో నల్లారా సంబరం నా వరం పొదు అందర్మే ఎనే నా ఒక హీరోయ